హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై శ్వేతపత్రాన్ని విడుదలకు డిమాండ్, వెంటనే IR ప్రకటించాలి. మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి అయితే ఈ మేరకు కోరడం జరిగిందండి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై శ్వేతపత్రం విడుదలకు డిమాండ్ అండి. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థిక బకాయిలపై శ్వేతపత్రం విడుదల చేయాలని మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి డిమాండ్ చేశారండి. స్థానిక రాష్ట్రోపాధ్యాయ సంఘ కార్యాలయంలో ఆదివారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వీలైనంత త్వరగా ఐఆర్ను ప్రకటించాలని, నూతన పీఆర్సీ కమిటీని ప్రకటించాలని కోరారండి. విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన 117 జీవోను వెంటనే రద్దు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు రీజనల్ కన్వీనర్ సలీం, అలాగే రషీద్ ఖాన్, రమణారెడ్డి, ఇలయాస్ బాషా, సుబ్రహ్మణ్యము, సంజీవరెడ్డి, ఓబుల్ రెడ్డి, శ్రీను, రమేష్ తదితరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై అయితే శ్వేతపత్రం విడుదలకు అయితే డిమాండ్ చేశారు. ఈ మేరకు అయితే ఇప్పటి వరకు ఉన్న పిఆర్సీ లేట్ అవుతున్న నేపథ్యంలో ఐఆర్ని త్వరగా ప్రకటించాలని అయితే కోరడం జరిగింది ఫ్రెండ్స్.